వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు కుండ ఒక రాశి కుంభం. 7 అడ్డం భంగురంలో మత్తు పదార్థం భంగు. 1 అడ్డం మనసులోని తపన కుందాపన. 2 నిలువు ఒక బాలక్రీడా విశేషం దాగుడు మూతలు. 10 అడ్డం గడచిన సంవత్సరం అట్నుంచి నిరుడు రివర్స్లో రాయాలి. 11 నిలువు ముని ఋషి. 14 అడ్డం దారి తప్పిన ఎలుక మూషికం. మూషికంలో మూషి వచ్చేసినాయి, మిగిలిపోయినది కం. 17 అడ్డం ద్వయం జంత జత. 14 నిలువు నీటిలో పుట్టినది పద్మం కంజము. 22 నిలువు కేరింత కాదు దగ్గులో ఒక రకం కోరింత దగ్గు కోరింత. 21 అడ్డం ఎడ్లను పొడిచే కర్ర ములుకోల. 18 నిలువు వస్త్రం అంబరం చేల. చేల అన్న చేలం అన్న వస్త్రం. 18 అడ్డం పంట పొలం చేను. 3 నిలువు తామర నళిని. 8 అడ్డం వెనుదిరిగిన పిల్లన గ్రోవి మురళి రివర్స్లో రాయాలి. 4 నిలువు తగిన విధంగా ఉండటం సముచితం. 15 అడ్డం సుగాలీల స్థావరం తండా. 12 అడ్డం చింత లేని చింత చిగురు చిగురు. చింత చిగురులో చింత తీసేస్తే చిగురు మిగులుతుంది. 4 అడ్డం దేహబలం సత్తువ. 5 నిలువు షడ్రుచులలో ఒకటి వగరు. 9 అడ్డం వ్యవధి మేర గడువు. 6 నిలువు వ్యాపారి షావుకారు. 16 అడ్డం ప్రవహించే వాగు ఏరు. 16 నిలువు ముండ్లపంది ఏదు.
13 నిలువు డేరా గుడారం. 19 అడ్డం అట్నుంచి పుట్టిన వదంతి దుమారం రివర్స్లో రాయాలి. 20 నిలువు వరి పండే నేల మాగాణి. 24 అడ్డం తరంగంతో నది తరంగిణి. 23 నిలువు దవ్వు దూరం. 25 నిలువు వృషభం ఆంబోతు గిత్త. 30 నిలువు చోరుడు దొంగ. 30 అడ్డం ఒక కూరగాయ దొండ. 26 నిలువు సముద్రం అంబుది కడలి. 34 అడ్డం పొలం దున్నే పనిముట్టు నాగలి. 34 నిలువు స్వర్గం నాకం. 36 అడ్డం నక్క జంబుకం. 33 నిలువు అబద్ధం కానిది నిజం. 32 అడ్డం హస్తి ఏనుగు మరి ఆడ ఏనుగు హస్తిని. 29 నిలువు పెద్ద అల కెరటం లహరి. 35 అడ్డం సమాధి గోరి. 27 అడ్డం కణ్వ మహర్షి పెంపుడు కుమార్తె శకుంతల. 28 నిలువు కర్ణుడి కన్న తల్లి కుంతి. 31 అడ్డం పరపతిలో నక్కిన మొగుడు పతి. పరపతిలో పతి అనగా మొగుడు. 27 నిలువు ప్రతిజ్ఞ శపథం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.